కౌశికి ఎస్ఐ పొగరుగా ఫోన్ చేసి, ఏంటి కౌశికి గారు, మీ బెయిల్ గడువు ఇంకా పూర్తయిందని మీకు తెలీదా? వచ్చి లొంగిపోలేదు, మీరు వచ్చి లొంగిపోతారా, నన్ను ఇంటికి వచ్చి అరెస్ట్ చేయమంటారా అని పొగరుగా అడుగుతుండగా కౌశికి మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు జగదాత్రి ఫోన్ లాక్కొని, ఏంటి ఎస్ఐ గారు, మా వదిన గడువు ఇంకా పూర్తవడానికి 4 గంటల టైం ఉంది, ఆ లోపు దోషి ఎవరో తెలియకపోతే ఖచ్చితంగా మా వదినే వచ్చి స్టేషన్లో లొంగిపోతుంది అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. అప్పుడు యువరాజ్ వెటకారంగా, ఏంటి 4 గంటల్లో దోషి ఎవరో తెలుస్తుందా? వాడెవడైనా ఆకాశం నుండి ఊడిపడతాడా నేను నేరం చేశానని ఒప్పుకోవడానికి అని వెటకారంగా అంటూ ఉండగా, ఏదైనా జరగచ్చు, దోషి ఎవరో తెలియొచ్చు, హత్య చేసిందెవరో బయటపడచ్చు, పోలీసులు పట్టుకోవచ్చు, నిర్దోషుల వదిన బయటికి రావచ్చు అని జగదాత్రి అంటూ ఉండగా, అవునవును ఖచ్చితంగా 4 గంటల్లో దోషి ఎవరో తెలుస్తుంది అని కేదార్ కూడా కాన్ఫిడెంట్గా అంటూ ఉంటాడు. ఇక JD KD రంగంలోకి దిగి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఆఫీస్ రూమ్లోకి వెళ్తూ ఉండగా యువరాజ్ మనసులో ఎలాగైనా ఈ కేసు సాల్వ్ అవ్వద్దు, అక్క మళ్ళీ అరెస్ట్ అవ్వాలి అనుకుంటుండగా బాబుని ఎత్తుకొని టెన్షన్ పడుతూ కౌశికి అటు ఇటు తిరుగుతూ ఎలాగైనా కేసు సాల్వ్ అవ్వాలి అని అనుకుంటూ ఉంటుంది. JD KD ఇన్వెస్టిగేషన్లో ఏం తేలుతుంది? లేడీ స్టాఫ్ అంతా కలిపి ఆ దుర్మార్గుడైన మేనేజర్ని చంపేశారని తెలుస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.